అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. ఎవరన్నా ఉదయమే నిద్ర లేవటానికి అలారం పెట్టుకుంటారు, లేకపోతే ఫోన్లో వేకప్ కాల్ లాంటిది ఏదన్నా పెట్టుకుంటారేమోనండి. మాకు మాత్రం ప్రొద్దుటే ఈ చిలకల సౌండ్లతోటి, పక్షుల రకరకాల కూతలతోటి అలారం సౌండ్లాగా మెలకువ వచ్చేసేస్తుంది అనమాట. మా అన్న వదినలు హైదరాబాద్ నుంచి వచ్చారు కదండి, మా వదినకి కూడా ఈ ఉదయమే చిలకల సౌండ్లతోటి మెలకువ వచ్చేసిందంటండి. ఇక మార్నింగే చేసే పనుల్లో ఫస్ట్ కాఫీ తాగటం అండి, ఫిల్టర్ వేసుకోవటం. రాత్రి ఫిల్టర్ వేద్దామని మర్చిపోయాను, సరే ఎప్పుడైనా ఫిల్టర్ వేద్దాము అని తీసాను. మేము ఫిల్టరులో ఆల్రెడీ ఫిల్టర్ దిగిపోయిన కాఫీ పొడిని మొక్కలకు వేస్తూ ఉంటాం అనమాట అండి. పువ్వులు బాగా పూస్తాయి అని అంటారు కదా. ఇగోండి ఇలాగ ఫిల్టర్ అంతా దిగిపోయిన తర్వాత అడుగున కాఫీ పొడి అలాగా ఉండిపోతుంది కదా, ఆ కాఫీ పొడిలో కొన్ని నీళ్లు కలిపి కడిగేసేసి మొక్కల్లోకి వేస్తే చాలా బాగా బలంగా ఉంటాయంటండి. అలానే మళ్ళీ ఫిల్టర్ వేసి కొద్దిగా కాఫీ ఫిల్టర్ దిగటమే స్ట్రాంగ్గా కాఫీ కలుపుకొని బయటికి వెళ్ళేసరికి ఇదిగోండి పిన్నిగారు రావటం, పిన్నిగారితో పాటు గోవు కూడా రావటం జరిగింది. అసలు గేట్ ఎప్పుడు తీస్తామా అని చెప్పి రెడీగా ఉంటాయి అన్నమాట అండి. మా ఇంటికి ఎవరొచ్చినా ఎంజాయ్ చేసే వాటిల్లో ఈ గోవులు కూడా ఒకటండి. చపాతీలు ఇష్టంగా తింటాయి వదిన, చూడు అదిగో పెట్టాలంట, పెట్టండి పెట్టండి. పాపం తినేసింది, తినేస్తుంది నిమిషంలో.
తిను తిను.
ముఖం అంతా చూడండి ఏదో రాసుకుని వచ్చింది. నేను పెట్టిన కాఫీ ఇష్టం. తీసుకెళ్తున్నారు, సరే ఇచ్చిరండి, మళ్ళీ ఇస్తాను. ఆమె టీ తాగకపోతే తెచ్చిస్తాడు ఆయన. టీ తాగకుండా వచ్చేసిందమ్మా అని చెప్పి అంత ప్రేమ. ఏమంటే మీ దగ్గరికే వస్తుంది.
తినమ్మా తిను. పైకి వెళ్ళి చిలకలకి వేసొద్దాం. చిలకొచ్చి తింటుంది కప్ప. ఇదిగోండి ఇది మీకైతే.
అయ్య బాబాయ్, మళ్ళీ ఇద్దరికి ఇవ్వాలా?
పర్లేదమ్మా. నువ్వు వచ్చినా చిలక ధైర్యంగానే ఉందబ్బాయి.
వెనక్కి తిప్పేసుకున్నా.
అలవాటు అవుతున్నాయి.
ఇవాళ ఆలోచింది దాని గడ్డ తినేసింది.
ఇగో వెనక్కి తిరిగి చూడు, ఎన్ని వచ్చినాయో చూడు చిలకలు.
ఎక్కడ ఉందా?
మన పెరట్లోకి ఇన్ని చిలకలు వచ్చి సందడి చేయటం మా అన్న వదినలకి చాలా ఆశ్చర్యంగా ఉన్నదనమాట అండి. వాటిల్ని చూస్తూ వాళ్ళు చాలా ఆనందపడుతున్నారు. ఇంకా పైకైతే చాలా చిలకలు వస్తాయి అంటే ఈరోజు దేవాలయానికి శివాలయానికి వెళ్ళి వచ్చేసేస్తాము అని చెప్పి ఈరోజు పైకి ఎక్కలేదనమాట అండి. సరే రేపు ఎక్కుదాంలే అని చెప్పి నేను ఒక్కదాన్ని వెళ్ళి పైన వాటికి ఆహారం వేసేసి పనులు ఉన్నాయి కాబట్టి కిందికి వచ్చానండి. ఇక ఉదయం పనులన్నీ పూర్తి చేసుకుని పూజా మందిరంలోకి వచ్చేసరికి కరెక్ట్గా సూర్యకిరణాలు పడే టైంకి, అంటే అవి చూసుకునే వస్తాంలేండి, సూర్యకిరణాలు పడే టైంకి పూజా మందిరంలోకి వస్తామన్నమాట అండి. మా ఇంట్లో మరొక విశేషం ఇదే అండి. ప్రతిరోజు పూజా మందిరంలో ఆ సూర్యకిరణాలు లోపలికి అంటే దేవతా విగ్రహాలన్నిటి మీదకి పడుతూ ఉండటం మాత్రం చాలా గొప్ప అనుభూతిని ఇస్తుందన్నమాట అండి. ఆ అగరవత్తుల ధూపంలో ఈ సూర్యకిరణాలు అన్ని విగ్రహాల మీద పడుతూ తళతళ మెరుస్తూ ఏదో ఇంద్రధనస్సులాగా రంగురంగులన్నీ కనిపిస్తూ ఉంటే చాలా బాగుంటుందన్నమాట అండి. నేను అలా వీటిల్ని చూస్తూ కూర్చుంటే మా వదిన కూడా వచ్చి ముందు ఇది చూసిన తర్వాత దేవాలయానికి వెళ్తానే అని చెప్పి అలాగా ఈ సూర్యకిరణాలను చూస్తూ కూర్చుండిపోయింది అనమాట అండి. అంటే ఆ సూర్యకిరణాలు డైరెక్ట్గా విగ్రహాల గుండా మన మీద ఆ ఎండ పడుతూ ఉంటుంది కదా, అది చాలా బాగుంటుందండి. దానికి తోడు ఒక చక్కని మ్యూజిక్ ఏదన్నా అంటే మేము భక్తి టీవీలోనో ఎస్విపిసిలోనో ఏదన్నా పెట్టేసుకుంటాం అనమాట అండి. ఒక స్తోత్రమో శ్లోకమో లేదా మంగళ వాయిద్యమో సన్నాయి మేళమో ఏదన్నా వస్తూ ఉంటే ఇంకా బాగుంటుంది. అంటే నిశ్శబ్దంగా చూసే కన్నా కూడాని ఒక చక్కని వాయిద్యంతో ఒక మ్యూజిక్ తోటి చూసేటప్పుడు ఇంకా మంచి అనుభూతి కలుగుద్దండి.
ఇక్కడ ఆరే గట్టు ఉంది చూడు.
నేను అరిసా. ఆ గడ్డి దగ్గర వెయ్యి రెండు వేసేస్తే.
ఏంటో
ట్యాబ్లెట్ వేసుకున్నావా? తీసుకురా.
వేసుకున్నా.
నేను కూడా వేసుకుంటా. పద.
చూపించాను.
సరే అమ్మా.
వెళ్ళండి. ఎదరికన్నా ఎదరికి లోపలికి. అన్నయ్య వదిన ఇద్దరు కూడా సోమేశ్వరాలయానికి బయలుదేరారండి. మాకు దగ్గరే కాబట్టి వాళ్ళిద్దరూ మేము వెళ్ళొచ్చేస్తాంలే అని అన్నారు. నేనేమో ఇక నా పనిలో నిమగ్నం అయ్యాను. ఉదయమే ఇక దీపం పెట్టుకోవటం ఇవన్నీ, ఇక పూల అలంకారం ఇవన్నీ కూడా తర్వాతే చేసుకుంటానండి. ముందు ఆ సూర్యభగవానుడి కిరణాలు పడేటప్పుడు మాత్రం ఇంకెటువంటి పని పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఇంకా పువ్వులు అయ్యి కోసుకుని కృష్ణయ్య దగ్గర దీపారాధన చేసుకుని ఇక ఇంట్లోకి వచ్చి ఇప్పుడు పూజా మందిరంలో పూల అలంకారం చేసుకున్నాను అనమాట అండి. తర్వాత ఇక మామూలు నిత్య పూజ ఉంటుంది కదండి, నిత్య పూజ అంతా చేసుకుని హారతి ఇచ్చిన తర్వాత ఒకసారి అంతా చూసుకుంటూ ఉంటే మా వారు గట్టిగా అరుస్తున్నారనమాట. తీరా చూస్తే ఎవరు వచ్చేసారో చూడండి లోపలికి.
ఏం ఆవు వచ్చేసింది ఇంట్లోకి.
అయ్యో అయ్యో, ఇదేంటమ్మా, ఇదేంటండి మీరు ఎక్కడున్నారు?
నేను
అయ్యయ్యో అమ్మ ఉండమ్మా ఉండమ్మా, ఏ బుజ్జి బంగారం మళ్ళీ బిగించేసావా నువ్వు? పంపించండి జాగ్రత్తగా బయటికి పంపించండి. అన్నయ్య వదిన ఓహో గుడికి వెళ్తా అటు తలుపేశారా, తీసి ఉంచారు. ఏ వెళ్ళు అమ్మ వెళ్ళు.
దా మంద.
ఏ అయ్యేం వద్దులే వెళ్ళు వెళ్ళు. మళ్ళీ బిగించేసిందా? నెమ్మది నెమ్మదిగా వెళ్ళమ్మా. అది అది నా తల్లే. ఆ గేటు తీసున్నదనమాట. స్లో స్లో బుజ్జి తల్లి లోపలికి వచ్చేసావా అమ్మా? ఉండొస్తున్నాను. నయం అటు వెళ్ళలేదు, ఆ గేటు తీసుంది. మర్చిపోయా నేను, అటు వెళ్తే మొక్కలు తినేసేది. ఓహో ముందు ఇక్కడికి వచ్చినట్టుందండి. ఈ కుంకుమ భరణి వంపి ఉంది. ముందు ఇటు వచ్చి ఇటుకొచ్చిందేమో. నాకు చప్పుడు కూడా అవ్వలేదేంటి అస్సలు.
ఈ సందడంతా అయ్యేసరికి మా అన్నయ్య వదిన కూడా వచ్చారు. అలానే మన ఫ్యామిలీ మెంబర్స్ వైజాగ్ నుంచి వచ్చారండి. వీరు వీరి అబ్బాయిని తీసుకుని వైజాగ్ నుంచి వచ్చారనమాట. మావుళ్ళమ్మ తల్లి దేవాలయానికి వెళ్ళానండి. అక్కడ మీ అడ్రస్ అడిగాను అని చెప్పి వారు నన్ను పలకరించడానికి వచ్చారు. చాలా సంతోషంగా అనిపించింది అనమాట అండి. అలానే అన్నయ్య వదిన కూడా ఉండటంతో వారు కూడా మీ అన్నయ్య గారు వదిన గారు కదండి, నేను వీడియోల్లో అన్నిటిల్లో చూస్తూ ఉంటాను, మీ వదిన గారు కూడా చాలా మంచి ఆమె అని అంటూ ఉంటే నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించిందండి. ఎందుకంటే నాతో పాటుగా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ మీకు పరిచయం అవటం అనేది నాకు చాలా సంతోషాన్ని ఇచ్చే అంశం అనమాట అండి. ఇక మధ్యాహ్నం భోజనాలు అయిన తర్వాత బయటికి వెళ్దామని అనుకున్నామండి. కానీ మబ్బు పట్టి చినుకు చినుకు వర్షంగా పెద్ద వర్షం పడేసరికి ఇక బయటికి వెళ్లకుండా ఆగిపోయామన్నమాట. ఇంతలోకి మన ఫ్యామిలీ మెంబర్స్ వచ్చారనమాట అండి. రాత్రి ఎనిమిది గంటలకి వచ్చిన మన ఫ్యామిలీ మెంబర్స్ని చూసి నేను ఆశ్చర్యపోయానండి. వీరిది రామచంద్రాపురం అంట. వీరికి ఛానల్ కూడా ఉన్నదటండి. భారతీయ మార్కెట్ అనే ఛానల్ కూడా ఉందంట. మావుళ్ళమ్మ తల్లి దేవాలయానికి వచ్చి అక్కడే మీ అడ్రస్ అడిగామండి అని, కొంచెం లేట్ అయింది ఏమనుకోవద్దండి అని చెప్తే పర్వాలేదమ్మా అన్న. ఎందుకంటే అడపాదడపా ఇట్లా లేట్ నైట్ కూడా వస్తూ ఉంటారండి.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
రామచంద్రపురం అండి. నాది భారతీయ మార్కెట్ యూట్యూబ్ ఛానల్ అండి.
రామచంద్రాపురం నుంచి వచ్చారు మన ఫ్యామిలీ మెంబర్స్.
అవునండి.
వారికి కూడా ఛానల్ ఉన్నదంట, భారతీయ మార్కెట్.
అవునండి. భారతీయ మార్కెట్.
ప్రతిరోజు మన ఇంటికి వచ్చే ఫ్యామిలీ మెంబర్సు ఇప్పుడు అంటే ఇంత టఫ్ సిచ్యుయేషన్లో కూడా నన్ను ఓదార్చడానికి వస్తున్నారు చూడండి. నాకు చాలా ధైర్యంగా అనిపిస్తోందండి. పైగా వారు చెప్పే మాట నాకు ఇంకా ధైర్యాన్ని ఇస్తుంది. మేమేదో ఒకటో వీడియో, రెండో వీడియో, నాలుగైదు వీడియోలో చూసి మిమ్మల్ని ఫాలో అవర్గా అయిన వాళ్ళం కాదండి. గత ఐదేళ్ల నుంచి మీతో ట్రావెల్ చేస్తున్నాం. మీరు ఎలా మాట్లాడతారు, ఎలా బిహేవ్ చేస్తారు, మీ బంధువుల్ని ఎలా రిసీవ్ చేసుకుంటారు, మీ బంధువులందరూ ఎవరెవరో తెలుసు, మీ పిల్లలు ఎలా బిహేవ్ చేస్తారో తెలుసు, మీ వియ్యంకులు ప్రతి ఒక్కరూ మాకు తెలుసండి. చాలా మంచి ఫ్యామిలీ అని వీళ్ళందరూ అంటూ ఉంటే చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. అలానే ప్రతి ఒక్కరూ చెప్పే మాట, మీ నుంచి నేను ఫలానాది రిసీవ్ చేసుకున్నానండి, ఇది అలవాటు చేసుకున్నాను. ఈవెన్ బంగారం కొనుక్కోవటం కావచ్చు, రిలేషన్స్ మెయింటైన్ చేయటం కావచ్చు, భక్తి విషయంలో కావచ్చు, గోవుల విషయం కావచ్చు, ఇలా ఒక్కొక్కటి చెప్తూ ఉంటే మాత్రం ఇప్పుడు మనసుకి చాలా శాంతిగా అనిపిస్తుందండి. ఎందుకంటే ఆహా ఓహో అనుకున్నప్పుడే భగవంతుడు నాకు ఇలా కష్టాలో, గడ్డు సమస్యలో, అవమానాలో ఎదురైనప్పుడు భగవంతుడు కాదు, నేను మతం మారిపోతాను, దేవుణ్ణి మార్చేస్తాను, ఇల్లు మార్చేస్తాను, వాస్తు మార్చేసుకుంటాను అని అనుకుంటే మనంత పిచ్చివాళ్ళు ఎవరూ ఉండరండి. ఏదైనా భగవంతుడిచ్చిందేనండి. ఆయన ఎందుకు పరీక్ష పెడుతున్నాడో, కానీ ఈ పరీక్షలో కూడా నాకు కొంత ఊరటనిస్తున్నాడు చూడండి. ఇదంతా కూడా భగవంతుని అనుగ్రహమేనండి. ఇలా వచ్చిన వారిని చూసి మా అన్నయ్య వదిన చాలా ఆశ్చర్యపోతున్నారనమాట. ప్రతిరోజు వస్తారమ్మా ఇలా అంటే, ప్రతిరోజు వస్తారన్నయ్య అంటే మా అన్నయ్య అంటున్నాడు, ఎవరికో కానీ దక్కని అదృష్టం అమ్మా ఇది, మన కుటుంబంలో నీకు దక్కింది, చాలా అదృష్టవంతురాలివి, దీని అంతటికీ కారణం నీ ప్రవర్తనే అని మా అన్నయ్య అంటే నాకు చాలా మనసు నిండిపోయిందండి. ఎందుకంటే మనమంటే ఏంటి అనేది ఏదో రోడ్డున పోయే వాళ్ళకో దారిని పోయే వాళ్ళకో మనం ఎప్పుడూ తెలియమండి. మన కుటుంబ సభ్యులకి మాత్రమే, అంటే మనతో ట్రావెల్ చేసే వాళ్ళకి మాత్రమే మనం ఏంటి అన్నది తెలుస్తుందండి. అలానే ఇటువంటి ఈ గడ్డు సమయంలో మీరందరూ సపోర్టింగ్గా నిలబడటం మాత్రం నిజంగా భగవంతుడి ఆశీర్వాదంగానే నేను భావిస్తానండి. అలానే ప్రతి గడ్డు కాలంలో ఏదో ఒక రూపంలో వచ్చి నన్ను ఆదుకున్న భగవంతుడు ఈసారి ఏ రూపంలో ఆదుకుంటాడా అనని నేను కూడా ఎదురు చూస్తూ ఉన్నానండి.